Hi friends, welcome channel. ఇప్పుడు చూస్తున్నారు కదా రామ్కీ బిల్డింగ్. మనకి ఇక్కడ ఐకియా షోరూము, తర్వాత వచ్చేసి ఏఐజీ హాస్పిటల్ ఉంది కదా, దాని పక్కనే మన గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు వాళ్ళు వేలం ప్రకటన. వేలం ప్రకటన అంటే మనకు వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు అతి తక్కువ ధరలో ముప్పై ఆరు లక్షలకి డ్రాలో మనకు ఇవ్వడం జరుగుతుంది. అది దీనికి మీరు ఈ ఇల్లు సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే వచ్చేసి మనము చేయాల్సిందల్లా ఏం లేదు, ఈ సేవకి వెళ్ళి వన్ లాక్ రూపీ మనం అక్కడ పే చేయాలి, రిసిప్ట్ తీసుకోవాలండి. ఈ హౌసింగ్ బోర్డు తరపున తీసుకుంటే అది వచ్చేసి మనకు మూడు తారీఖు జనవరిన లాస్ట్ డేట్, ఆరు తారీఖున మనకి డ్రా తీస్తారు. సో ఇది జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్. ఇందులో వచ్చేసి మనకి ఫ్లోర్కి ఎనిమిది బ్లాకులు రావడం జరిగింది. మొత్తం నలభై బ్లాకులు ఉన్నాయి, నలభై ఫ్లాట్స్ నలభై ఫ్లాట్స్ ఓకే. మంచి వ్యూ ఉన్న సాఫ్ట్వేర్కి మధ్యలో ఉన్న గచ్చిబౌలి మధ్యలోనే రీసెంట్గా ఇది కన్స్ట్రక్షన్ జరిగింది. సో గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి ఇల్లు ఇస్తున్నారు. సో దీన్ని వినియోగించుకోగలరు.